హాయ్ గైస్, క్యాటలాగ్ ఐటమ్ లో కొత్త ఐటమ్ వచ్చేసిందండి. మన అనంతపూర్ దగ్గర పామిడిలో ఉన్న Amarnath Rao wholesale షాప్ లో అయితే ఉన్నాను. సో వీళ్ళ దగ్గర కొత్త కొత్త ఐటమ్స్ అన్ని, trending ఐటమ్స్ అన్ని కూడా హోల్సేల్ ధరలో లభిస్తాయి అనమాట. బిజినెస్ చేసుకునే వాళ్ళకి మాత్రం కేర్ ఆఫ్ అడ్రస్ పామిడిలో ఏది అంటే Amarnath Rao wholesales అని అందరూ చెప్పేస్తారండి. సో క్యాటలాగ్ లోనే మీకు చూసుకుంటే పోతే ఈ ఐటమ్ అంతా కూడా స్టార్టింగ్ ప్రైస్ ఐటమ్ అండి. ప్రైజెస్ ఎందుకు చెప్పట్లేదు అంటే ఎవరైతే బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం అయితే ప్రైజెస్ చెప్పట్లేదు. కానీ చాలా బడ్జెట్ లో అయితే ఈ సారీ మీకు లభిస్తుంది. దీనికి సంబంధించిన కలర్స్ అయితే చూడండి ఒకసారి, ఈ విధంగా అయితే ఉంటాయండి. ఇలాగా
క్యాటలాగ్ ఐటమ్ లోనే least budget నుంచి స్టార్ట్ అవుతుందండి ఇది.
స్టార్టింగ్ బడ్జెట్ ఇదంతా కూడా.
సో మన దగ్గర క్యాటలాగ్ ఐటమ్లే మన దగ్గర 180 190 నుంచి స్టార్ట్ అవుతాయండి. 180 190 నుంచి క్యాటలాగ్ అయితే బాక్సెస్ ఐటమ్ స్టార్ట్ అవుతాయి. సో ఈ రేట్ నుంచి మన దగ్గర ఆల్మోస్ట్ 2000 3000 రేంజెస్ వరకు అన్ని దొరుకుతాయి. అండ్ ఇవేంటంటే ఎవరికైనా మనం తక్కువ రేంజ్ లో ఎవరికైనా ఇవ్వాలి అన్నా, లేదంటే ఆడపిల్లలకి ఎవరైనా ఇవ్వాలన్నా, లేదంటే బల్క్ గా ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి ఐటమ్ అన్నా కానీ, అలా చాలా అకేషన్స్ కి ఇవి ఎక్కువ యూజ్ చేస్తుంటారండి.
యూస్ చేస్తుంటారు.
ఈ రేట్లలో బల్క్ కావాలనుకున్న వాళ్ళందరూ కూడా so better contact Amarnath Rao and sons wholesale shop Pamidi అండి.
Pamidi. And ఇంకొకటి ఏంటంటే సో ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉందండి. మీరు ఇక్కడికి వచ్చి మీకు కావాల్సిన మీ షాప్కి కావాల్సిన సరుకు అంతా కూడా సెలెక్ట్ చేసుకుని వెళ్ళినా కూడా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ మీరు ఇవ్వడం జరుగుతుంది.
ఖచ్చితంగా అండి.
సో బిజినెస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకైతే సో మనకు సూరత్ రేట్లకి కావాలనుకున్నట్లయితే మన అనంతపూర్ 30 కిలోమీటర్స్ దూరంలో ఉన్న పామిడిలో అయితే ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది Amarnath Rao sons and wholesale shop లో వచ్చేసి. డెఫినెట్లీ విజిట్ అయిపోండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను. Bye guys.